బెల్లం గారెలు ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. మినపగుండ్లు ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. మార్నింగ్ బాగా వాష్ చేసుకుని వాటర్ లేకుండా మిక్సీ వేసుకోవాలి. మిక్సీ వేసుకున్న పిండి ఇలా గట్టిగా ఉండాలి, గట్టిగా మెత్తగా ఉండాలి. ఎక్కువ వాటర్ వేసుకోకూడదు, లైట్గా వాటర్ వేసుకోవాలి. ఈ పిండిని గిన్నెలో తీసుకుని ఒక అరగంట నానబెట్టుకోవాలి. సాల్ట్ వేయకుండా నానబెట్టుకోవాలి. ఒక కప్పు బెల్లం పౌడర్ వేసుకోవాలి. ఒక కప్పు బెల్లం పౌడర్కి ఒక కప్పు వాటర్ వేసుకోవాలి. వేసుకుని బాయిల్ చేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. ఐదు నిమిషాలు బాయిల్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకుని మూత పెట్టుకోవాలి. పిండి అరగంట నానాక సాల్ట్ వేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ చేసుకుని చేయి తడి చేసుకుని ఒక ప్లేట్కి వాటర్ రాసుకోవాలి. వాటర్ రాసుకుని ఇలా వేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న గారెలని ప్లేట్లో తీసుకోవాలి.
ఇలా ప్లేట్లో తీసుకున్న గారెల్ని వేడి బెల్లం పాకంలో వేసుకోవాలి. క్రిస్పీగా తినాలనుకుంటే వెంటనే తినొచ్చు. కొంచెం నానాక తినాలనుకునే వాళ్ళు ఒక పది నిమిషాలు నానబెట్టుకుని పాకంలో తినొచ్చు. అరగంట పిండి నానటం వల్ల గారెలు క్రిస్పీగా వస్తాయి. మిగిలిన పిండిలో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, అల్లం ముక్కలు, జీలకర్ర వేసుకుని గారెలు వేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న గారెలని ప్లేట్లోకి తీసుకోవాలి. పిండిని ఇప్పుడు మార్నింగే మిక్సీ వేసుకుని ఒక అరగంట నానబెట్టుకోవాలి. అరగంట కన్నా ఎక్కువ పిండి నానితే గారెలు ఆయిల్ పీల్చేస్తుంది. పిండిని మిక్సీ వేసుకుని ముందు రోజు ఫ్రిడ్జ్లో పెట్టుకుని మార్నింగ్ వేసుకుంటే గారెలు క్రిస్పీగా రావు. ఫ్రెష్గా పిండి మిక్సీ వేసుకొని ఒక అరగంట నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇనుప బాండిలో వేసుకుంటే గారెలు బాగా వస్తాయి. ఈ Tips ఫాలో అవ్వండి.